మీరు మీ పిల్లల కోసం స్టోర్లో కొన్న కేకులకు బదులుగా ఆరోగ్యకరమైన ఆల్టర్నేటివ్స్ చూస్తున్నారా? హాయ్, నేను రిధిని, child nutrition expert, baby led weaning, reverse picky eating మరియు మూడు సంవత్సరాల బిడ్డకు తల్లిని. కిచెన్లో ప్రాసెస్ చేయబడిన ఆహారాలను తొలగించి ఆరోగ్యకరమైన ఎంపికలతో భర్తీ చేసే వంటకాల శ్రేణిని తయారు చేయటానికి Morisons Baby Dreams associate అయినందుకు సంతోషిస్తున్నాను. ఇప్పుడు మనం శుద్ధి చేసిన చక్కెర, కృత్రిమ రంగులు లేని ప్రత్యేకమైన గోధుమ బెల్లం కేక్ని తయారు చేద్దాం. ఈ కేకును ప్రత్యేకంగా మార్చే సర్ప్రైజ్ టచ్ కోసం చూస్తూ ఉండండి. కావలసిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి, రెండు గుజ్జు చేసిన అరటిపళ్ళు, హాఫ్ కప్ తురిమిన బెల్లం, one fourth cup makhana powder, one fourth cup vegetable oil, half teaspoon baking soda, ఉప్పు, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ మరియు హాఫ్ కప్పు పాలు. రహస్య పోషక పదార్థం మఖానా. ఇందులో కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. ఇది పిల్లల్లో కండరాల పెరుగుదలకు సహాయపడుతుంది. ఒక గిన్నెలో గోధుమ పిండి, మఖానా పొడి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఉప్పు వేసి కలపాలి. మరో గిన్నెలో మెత్తగా పిసికిన అరటిపండ్లను బెల్లం, పాలు, నూనెతో కలపాలి. నెమ్మదిగా పొడి పదార్థాలను వేసి మెత్తబడే వరకు కలపండి. అరటిపండ్లో మెగ్నీషియం, పొటాషియం ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. గోధుమలు ఫైబర్ మరియు విటమిన్లను జోడిస్తాయి. ఇవి దుకాణంలో కొనుగోలు చేసిన కేకుల్లో ఉండవు. పిండిని గ్రీజ్ చేసిన కేక్ ప్యాన్లో పోయాలి. నూట ఎనభై డిగ్రీల సెల్సియస్ వద్ద ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల పాటు బేక్ చేయాలి, లేదా టూత్ పిక్ శుభ్రంగా బయటకు వచ్చే వరకు. ప్యాన్ నుండి తొలగించే ముందు బాగా చల్లారనివ్వండి. ఇంట్లో చేసిన ఈ డిలైట్ను మీ పిల్లలతో కలిసి తిని ఆస్వాదించి ఆనందించండి.